Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తున్నారు అనగానే సామాన్యులు, అంటే మన వ్యూవర్లో ఉండేటువంటి కొంతమంది, పవన్ ఏంటిది అసలు ఏం జరుగుతోంది, సామాన్యుడికి ఒకలాగా వీళ్ళకి ఒకలాగా అని చెప్పి ఒక కామెంట్ పెట్టారండి. నాకు నిజంగా చాలా అంటే చాలా టచ్ అయింది. డ్రంక్ అండ్ డ్రైవ్లో బండి పట్టుకుంటే కోర్టు కానిస్టేబుల్ ఉదయం 7 గంటలకు హాజరవ్వమంటే జడ్జి రాలేదు అని సాయంత్రం 4 దాకా ఉంచారు. సామాన్యుడికి ఒక న్యాయం, వేల కోట్లు దోచుకునేవాడికి ఒక న్యాయం అని వారి కామెంట్. సరే, ఇక్కడ వేల కోట్లు దోచుకున్నారు అనేది అంటే పక్కన పెడదాం, కోర్టు ఏ టైంకి రమ్మని చెప్పింది ఏంటి అనేది ఇక్కడ మ్యాటర్. బట్ గంట సమయం ముందే షెడ్యూల్ ఇచ్చి 5 నిమిషాల పాటు అటెండెన్స్ మాత్రమే. అంటే అక్కడ కోర్టులో ఏం జరిగింది అనేది మనం చూస్తే టైటిల్ క్యాప్ట్ అయినటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. కోర్టు ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత వెయిటింగ్ గదిలోకి ముందుగా వెళ్ళారు. వెయిటింగ్ రూమ్లో కూర్చున్నారు. విచారణ ప్రారంభమైంది. జడ్జి గారు వచ్చారు. విచారణ ప్రారంభం కాగానే కోర్టు సిబ్బంది, అంటే కోర్టు అమీనా ఉంటారు కదా, కోర్టు అమీనా వారు A1 YS Jaganmohan Reddy, A1 YS Jaganmohan Reddy అని పిలిచారు. వెంటనే ఆయన కోర్టు హాల్లోకి ప్రవేశించి న్యాయమూర్తి గారికి నమస్కరించారు. అనంతరం న్యాయమూర్తి సూచన మేరకి హాజరు పట్టీలో సంతకం చేశారు. ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే, సంతకం పెట్టిన వెంటనే జడ్జి గారు సెలవిచ్చారు, అయ్యా ఇక మీరు వెళ్ళొచ్చు. మీరు విన్నది నిజమే, కోర్టు హాల్లో జరిగింది ఇదే. 5 నిమిషాలు వెయిటింగ్ హాల్లోకి వెళ్ళారు. వెయిటింగ్ హాల్లో నుంచి పిలిచారు. పిలవగానే జడ్జి గారికి నమస్కారం చేశారు. రిజిస్టర్ తీసుకొచ్చారు. అటెండెన్స్ సంతకం పెట్టారు. సంతకాన్ని మేము రికార్డ్ చేస్తున్నామని కోర్టులో ఆయన ప్రకటించారు. ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసారు. Matter over. కోర్టుకి హాయ్ చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ జడ్జి గారికి, అయ్యా నమస్కారం, మీరు 7వ జడ్జో 6వ జడ్జో మొత్తానికి ఈ కేసుల్లో అని చెప్పి ఓ నమస్కారం పెట్టారు. వేరేస్ ఇక్కడ మిత్రులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం ఉందా మన దగ్గర? 2012 నుంచి మొదలైంది, 11 ఎండింగ్ 12 నుంచి మొదలైంది. 2025 రేపు 26లోకి వచ్చేస్తాం ఆల్మోస్ట్. ఇప్పటిదాకా కండిషనల్ బెయిల్స్, డిశ్చార్జ్ పిటిషన్లు, కోట్లకి పడగలెత్తినటువంటి అందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో కోట్లకి పడగలెత్తారు, అధికారాన్ని అనుభవించారు, ప్రలోభాలకు గురి చేయగలిగారు. చాలా ఉన్నాయి, ఎన్నో మారిపోయాయి. బట్ ఎవరికి శిక్షలు మాత్రం పడలా. బట్ ఒక సామాన్యుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పట్టుబడి, తప్పే అది కూడా, పట్టుబడితే బండిని వాడు స్వాధీనం చేసుకున్నారు. పొద్దున్నే కోర్టుకు వచ్చి జుర్మానా కట్టి తీసుకెళ్ళాలి అని చెప్పారు. 7 గంటలకల్లా కోర్టుకు రావాల్సిందే. Not only drunk and drive, not only drunk and drive, బండికి నంబర్ ప్లేట్ సరిగ్గా లేకపోయినా, హెల్మెట్ లేకపోయినా, నంబర్ ప్లేట్ పోయినా, ఆ రోజు వాళ్ళ మీద పెట్టి కేసు పడింది అంటే ఖచ్చితంగా ఏ రోజు కోర్టుకు రావాలని ముందు చెప్తారు. ఖచ్చితంగా ఈ టైంకి వచ్చి తీరాల్సిందే అంటే వెళ్ళి తీరాల్సిందే.
వెళ్ళకపోతే మళ్ళీ దానికి ఒక కేసు, కోర్టు ధిక్కరణ, వేయండి డబల్ ఫైన్, బండి వద్దు, సీజ్ చేసేయండి మొత్తానికి. ఇలాంటి ఆర్డర్స్ కూడా చాలా వచ్చాయి గతంలో. కానీ ఇక్కడ మాత్రం ఏమీ లేదు. వెళ్ళారు, నమస్కారం చేశారు, సంతకం పెట్టారు, బాయ్ బాయ్ అని చెప్పి లోటస్ పాండ్కి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా బెంగళూరుకి స్పెషల్ ఫ్లైట్లో జంప్. ఇది పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదే ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది. ఆయన మీద ఉన్నటువంటి కేసుల్లో ఎంత ప్రివిలేజ్, అసలు సామాన్యుడికి సైతం లేనటువంటి ప్రివిలేజ్ వాళ్ళకి. ఇందులో ప్రభుత్వ ధనం ఎందుకు ఖర్చు పెట్టాలి? అవి ఏమన్నా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు కేసు పెట్టింది, దాంట్లో విచారణలో భాగంగా వచ్చాడు అంటే ఓకే, ప్రభుత్వం మీద ఇలా చేశారు కాబట్టి అనే దాని మీద వచ్చారు అనడానికి, ప్రభుత్వం వాళ్ళకి ప్రోటోకాల్ కల్పిస్తుంది అనడానికి ఉంది. వ్యక్తిగత హోదాలో వ్యక్తిగత కేసులకు సంబంధించి ప్రజల సొమ్ము ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇదొక ప్రశ్న వస్తుంది. ఏ రాజకీయ నాయకుడైనా, not only Jaganmohan Reddy గారు, ఏ రాజకీయ నాయకుడైనా సరే ఏమనాలి ఇంక వీళ్ళని? So as simple as that. వచ్చారు. అదే ఇంకా తర్వాత ఏం చెప్పారంటే, తదుపరి విచారణకి ఎప్పుడు హాజరు కావాలనే అంశం మీద న్యాయస్థానం త్వరలో నిర్ణయం తీసుకోబోతుందట. త్వరలో, ఎప్పుడు త్వరలో అంటే ఇప్పటికే ఒక 12 ఏళ్ళు అయిపోయింది. త్వరలో అంటే ఇంకో 12 ఏళ్ళు అవ్వచ్చా? ఆర్ఎల్స్ 24 ఏళ్ళు, 48 ఏళ్ళు, లేదు 96 ఏళ్ళు, ఎన్నేళ్ళు? సో వ్యవస్థల మీద నమ్మకం పోతోంది అని సామాన్యులు ఎంతోమంది ఉదయం నుంచి చేసినటువంటి వీడియోస్ మీద కూడా కింద కామెంట్స్ చేస్తున్నారు. సామాన్యుడికి కాదు పవన్, అసలు డబ్బున్న ఇలాంటి వాళ్ళకి మాత్రమే అక్కడ అంత ప్రివిలేజ్లు, మనలాంటి వాళ్ళకి ప్రివిలేజ్లు ఏమీ ఉండవు. మన అరెస్ట్ చేసినా ఇంకోటి చేసినా సరే ఇమ్మీడియట్గా లిఫ్ట్ చేసేస్తారు, తీసుకెళ్ళిపోతారు తప్పితే చెప్పడానికి చేయించుకోవడానికి ఏది ఉండదు అనేది వాళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది అనుకోవాలా, ఆర్ఎల్స్ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది అని అనుకోవాలా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.